భారతదేశం అంతా రామదేశం అని వర్ణించవచ్చు. అయోధ్యలో పుట్టి అయోధ్యనైన రామచంద్రమూర్తి మొత్తం హిమవత్ పర్వతాలు మొదలుకొని భారతదేశంలో ఆసేతు సీతాచలం పర్యటించాడు. రామపాదంతో భారతదేశం అంతా పవిత్రమైంది. అందుకే అనేక చోట్ల రామచంద్రమూర్తి ఇక్కడికి వచ్చాడు, ఇక్కడ సీతమ్మతో నడయాడాడు అని చెప్తూ అనేక ఆలయాలు ప్రసిద్ధిగా మనకు కనబడుతున్నాయి. అందులో పురాణ ప్రసిద్ధి చెందినవి కొన్ని, ఇతిహాసాల్లో ప్రసిద్ధి చెందినవి కొన్ని, అదేవిధంగా జనాల యొక్క నానుడిలో ప్రసిద్ధి చెందినటువంటి కథలతో రామాయణంతో ముడిపడిన క్షేత్రాలు చాలా ఉన్నాయి. అలాంటి క్షేత్రాల్లో ఒకటి vontimitta. మన తెలుగునాట అంటే తెలుగు భాష మాట్లాడేటువంటి రాష్ట్రాల్లో ప్రధానంగా భద్రాచల రామచంద్రమూర్తిని చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి మరొక భద్రాచలమే vontimitta. రెండూ అచలాలు కావడమే ఒక విశేషమైన అంశం. అచలం అంటే కొండ అని అర్థం. ఒక చిన్న గుట్టల రూపంలో ఉన్నటువంటి పర్వతాలు. రామచంద్రమూర్తి అరణ్యవాస సమయంలో దక్షిణాపథంలో దండకారణ్యాల్లో సంచరించాడని, ఆ సమయంలో ఆ మూర్తిని దర్శించినటువంటి వారు, ఉపాసించిన వారు ఆ రామచంద్రమూర్తికి తపస్సును ఆచరించి తర్వాత కాలంలో తమ తపశ్శక్తి ద్వారా ఆ పరమాత్మని ఆ దివ్యమంగళ విగ్రహాలుగా సాక్షాత్కరింపజేసుకుని క్షేత్రాలుగా వృద్ధి చేయించారని మనకు కొన్ని పురాణాల్లో కనబడుతున్న అంశం. అలా వివిధ పురాణాల్లో మన తెలుగునాట రామక్షేత్రాల గురించి చెప్తూ ఉంటారు. భద్రాచల రామక్షేత్రం ఎంత ప్రసిద్ధి చెంది ఉన్నదో, ఎంత పవిత్రమైనదో, ఎంత రామ ప్రధానంగా ఉన్నదో అంత ప్రధానమైన మరొక దివ్యక్షేత్రం vontimitta. ఈ ఒంటిమిట్టకి పురాణాల ప్రకారం అనేక కథనాలున్నాయి. అలాగే జనశ్రుతిలో కూడా అనేక విధములైన అంశాలు కనబడుతున్నాయి. ఒంటి మిట్ట అనే మాటలో ఒంటరిగా అంటే ఏకంగా ఉన్నటువంటి ఒకానొక చిన్ని కొండ ప్రాంతము అని అర్థం చెప్పుకోవాలి. ఇక్కడ స్వామివారు ఒక చిన్ని కొండగుట్టపై ఉంటారు, అదే మిట్ట. అది ఒక్క కొండగుట్ట కనుక ఒంటి మిట్ట అని పేరు. ఇంకొక భావం ఇంకోటి చెప్తారు పెద్దలు ఏమిటి అంటే, ఇక్కడ కనబడేటువంటి సీతారామ లక్ష్మణుల దివ్య మంగళ విగ్రహములు ఒకే శిలతో నిర్మించినవి కనుక ఏకశిల. ఈ శిల అనే ప్రాంతానికి తెలుగులో మిట్ట అని అర్థం తీస్తే ఏకశిల ఒంటి మిట్ట, అదే ఏకశిలా నగరము లేదా ఏకశిలా ప్రాంతము అని భావించవచ్చు. ఇలా స్వామివారు ఒక్క శిలతో నిర్మించబడిన మూడు మూర్తులుగా కనబడుతున్నారు గనక ఏకశిల vontimitta అని భావించవచ్చు. ఒక గుట్టపై ఉన్నాడు గనక ఒంటిమిట్టపై రాముడు అని కూడా చెప్పవచ్చు. ఇది కూడా స్వామివారు అరణ్యవాస సమయంలో మహర్షులకు దర్శనమిచ్చినటువంటి మూర్తి. ఆ మూర్తిని మహర్షులు ధ్యానిస్తూ తమ తపశ్శక్తితో అర్చామూర్తిగా ఇక్కడ ఆవిష్కరింపజేసుకున్నారు. భగవంతుడు ఒక వ్యూహావతారముగా వచ్చి రామకృష్ణాది రూపాలతో జగత్తులో ధర్మాన్ని నిలిపి వెళ్ళాడు. వ్యూహావతారములు. అర్చావతారములు అంటే అందరూ అర్చించడానికి అనువుగా వచ్చినటువంటి రూపములు ఏవైతే ఉన్నాయో వెంకటేశ్వరుడు మొదలైనవి, అవి అర్చావతారములు.
అన్నమయ్య ఒక మాట చెప్తాడు, ఆదికి అనాది అయిన అర్చావతారము రాముడు రాఘవుడు రవికులుడితడు భూమిజకు పతి అయిన పురుష నిధానము అని పేర్కొన్నాడు. అర్చావతారముగా రాముని చెప్పారు ఇక్కడ. నిజానికి శాస్త్ర ప్రకారంగా చూస్తే వ్యూహావతారం రాముడు, ఒక అద్భుతమైన వైభవంతో వచ్చిన అవతారం. అయినప్పటికీ విభవావతారము వ్యూహావతారము అనవలసినది అర్చావతారం అని ఎందుకన్నారంటే, ఆ రాముడే వివిధములైన క్షేత్రములలో దివ్యమంగళ విగ్రహముగా ఆరాధింపబడ్డం చేత ఆయన అర్చావతారముడుగా కీర్తించారు. అలా ఒంటిమిట్టపై ఉన్నటువంటి రాముల వారు అర్చావతారము. ఇక్కడ ఆంజనేయ స్వామి వారి విగ్రహం లేదు. ఎలాగైతే భద్రాచలంలో ఉన్నదో అదేవిధంగా ఇక్కడ కూడా ఆంజనేయుని విగ్రహం లేకుండానే రామసన్నిధి ఉన్నది ఇక్కడ. తర్వాతి కాలంలో రామభక్తులు హనుమంతుని విగ్రహాన్ని పెట్టి పూజిస్తూ ఉన్నారు. అంటే వనవాస కాలంలో ఇంకా హనుమంతునితో సమాగమం జరగనప్పుడు ఉన్నటువంటి సీతారామలక్ష్మణుల మూర్తుల్నే ఇక్కడ ఆరాధించారు అని మనం చెప్పుకోవచ్చు. ఇంకొక విశేషమైన అంశం ఏంటంటే, రాముడు లక్ష్మణుడితో కలిసి ఉన్నటువంటి మూర్తి ధ్యానయోగ్యమైనది, రక్షణ స్వరూపం అని చెప్తారు. రాముడు జగద్రక్షకుడు, అందుకే శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అనే భావం మనకు కనబడుతున్నది. జగద్రక్షణకై అవతరించిన రామచంద్రమూర్తి లక్ష్మణ సమేతుడై జగద్రక్ష చేశాడు, దుష్ట శిక్షణ చేశాడు, శిష్ట రక్షణ ధర్మరక్షణ గావించాడు. ఆ రక్షణ అంతా కూడా లక్ష్మణ సమేతుడై చేశాడు గనక రామపాతు సలక్ష్మణ అంటారు. హనుమంతుడు కూడా నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై అని కీర్తించాడు. అందుకే ఇక్కడ ఆ రక్షణ స్వరూపమైన లక్ష్మణ సమేత రాముడు ఉంటాడు. అటు పక్కన శక్తి స్వరూపుడైన అమ్మవారు ఉన్నారు. అచ్చం హనుమంతుడు సుందరకాండలో చెప్పినట్టు నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై అనే రూపము మనకిక్కడ గోచరిస్తుంది.